అపూర్వను చూసిన గగన్ వెంటనే కారు నుండి దిగుతాడు. కోపంగా అలానే చూస్తూ ఉంటాడు. వీడేంటి ఇలా దిగుతున్నాడు, కొంప తీసి నన్ను ఇక్కడే నిలదీసి అడుగుతాడా ఏంటి అని అపూర్వ మనసులో అనుకుంటూ వెంటనే కారు దిగుతుంది. ఎక్కడా భూమి ఎక్కడా? ఏంటి నన్ను అడుగుతున్నావేంటి? భూమి ఎక్కడ ఉందో నాకెలా తెలుస్తుంది నన్ను అడిగితే? నీకు భూమి ఎక్కడ ఉందో తెలుసన్న విషయం నాకు తెలుసు. మర్యాదగా అడుగుతున్నాను, భూమి ఎక్కడ ఉందో చెప్పు, లేదంటే నేనేం చేస్తానో నాకే తెలియదు. ఏంటి బెదిరిస్తున్నావా? నువ్వు బెదిరిస్తే నేను వణికిపోవాలా? చెప్తున్నాను కదా. అయినా నాకు తన గురించి నాకేమవసరం? నువ్వు నన్నెందుకు అడుగుతున్నావు? నన్ను నువ్వు అడగాల్సిన ప్రశ్నే కాదు. అసలు నేనేంటి, నా స్థాయి ఏంటో నీకు తెలియకపోవచ్చు, అందరికీ తెలుసు. నీ బయో బయోగ్రఫీ నాకెందుకు చెప్తున్నా? నువ్వు ఎవరైతే నాకేంటి, నువ్వేం చేసుకుంటే నాకేంది? నాకు ఇవన్నీ కాదు. ముందు నువ్వు భూమి ఎక్కడుందో చెప్తావా లేదా? ఎన్నిసార్లు చెప్పాలి తను ఎక్కడుందో నాకు తెలియదని? పదే పదే నన్ను ఎందుకు అడుగు? కానీ నేను మాత్రం మీ ఆయనకి నేను మాట ఇచ్చాను. భూమి కనిపించకపోవటానికి కారణం నువ్వని తెలిస్తే మాత్రం నిన్ను ప్రాణాలతో బ్రతకనివ్వనని. నీ వల్ల తనకి ఏ చిన్న ఇబ్బంది కలిగినా కూడా నీ ప్రాణం తీస్తానని నీ భర్తతోనే నేను ఛాలెంజ్ చేసి వచ్చాను. ఏంటి అసలు నువ్వు ఏమనుకుంటున్నావు నా గురించి? నువ్వు నా భర్త ముందు నువ్వు ఛాలెంజ్ చేయడం ఏంటి? అవును, ఖచ్చితంగా నాకు నీ మీదే అనుమానం ఉంది కాబట్టి నువ్వే ఏదో చేశావు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నువ్వే చేశావని అనుకుంటున్నాను. కానీ ఈ ఊహ నిజమైందనుకో, ఇక నీ పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకో అని ఈ విధంగా అనగానే అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నువ్వు కానీ అక్కడ ఆ భూమికి ఏమైనా జరిగిందనుకో, ఇక నీ ఇంట్లో డెడ్ బాడీ తేలుతుంది. జాగ్రత్త, అది దృష్టిలో ఉంచుకొని నువ్వు మెదిలితే మంచిది అని విధంగా అంటూ గగన్ వెంటనే కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు? ఇప్పుడు అర్జెంటుగా నేను ముందు ఇక్కడ నుండి వెళ్ళాలి, లేదంటే వాడికి అనుమానం వస్తుంది అని అంటూ వెంటనే అపూర్వ అక్కడి నుండి వెళ్తూ ఉంటే మరోవైపు మాత్రం అన్న నీకు కావలసిన స్టఫ్ మందు అన్నీ సిద్ధమన్నా, పదండి పదండి అని అంటూ వెంటనే ఇక బయట కూర్చొని మందు తాగుతూ ఉంటారు. ఇక భూమి మాత్రం ఇప్పుడు నేను ఏం చేయాలి, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. అయ్యో గగన్ గారు ఎప్పుడు వస్తారో ఏంటో అని విధంగా మనసులో అనుకుంటూ భూమి కంగారు పడిపోతూ ఉంటుంది. మరోవైపు మాత్రం ఈరోజు మాత్రం దాన్ని ఒక పట్టు పట్టాలరా, అసలు అది అది అందరినీ మోసం చేసి ఎలా బయటికి వెళ్తుంది, దానికి అసలు దాని ప్రాణం మీదే తీపి లేదు.
ఎవరికైనా ప్రాణం మీద తీపి ఉండదు, కానీ మానం మీద మాత్రం ఖచ్చితంగా ఉంటుంది కదరా. అందుకే దానిపై కొడితే ఖచ్చితంగా నిజం దానంతటదే బయటికి వస్తుంది. నిజంగా అన్నా నువ్వు సూపర్ అన్నా, నువ్వు సూపర్ హీరో అన్నా, నువ్వు సూపర్ కాబట్టే ఇప్పుడు అన్నా ఇలాంటి స్థాయిలో ఉన్నాడు. మరి అంతే కదరా, ఐడియాలు వేయటం వల్లే కదా ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను, లేదంటే నేను ఇక్కడెలా ఉంటానురా అని ఈ విధంగా అంటూ ఉంటారు. సరే అన్నా తాగన్నా తాగు అని అంటూ మందు పోస్తూ ఉంటే రౌడీలు అందరూ కలిసి ఇక మందు తాగుతూ ఉంటారు. ఇక పదండ్రా ఆలస్యం చేయకుండా దాని దగ్గరికి వెళ్దాం అని అంటూ వెంటనే భూమి దగ్గరకు వెళ్తూ ఉంటారు. భూమి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అదే సమయానికి భూమి అలా కోపంగా అంతలో రౌడీల రాకడ చూసిన భూమి షాక్ అయిపోతుంది. వెంటనే రౌడీలు మాత్రం అలా భూమి చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఏంటే అలా చూస్తున్నావు, నీ మాటలకి నేను ఫ్లాట్ అయిపోయానే, అందుకే ఈరోజు ఇక మనం మాత్రమే ఉండాలి అని విధంగా అంటూ భూమి దగ్గరగా వెళ్తూ ఉంటే భూమి మాత్రం ఎలా ఏం చేయాలో అర్థం కాక కంగారు పడిపోతూ ఉంటుంది. అన్న ప్లీజ్ అన్నా. ఏంటే అన్నా అని అంటున్నావు? అన్నను కాదే బావ, బావా అని పిలవాలి అని విధంగా అంటూ అలా భూమి దగ్గరకు వెళ్తూ ఉంటే భూమి కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం అపూర్వ ఇంటికి వస్తుంది. అంతలో నక్షత్ర అపూర్వకు ఎదురుగా వచ్చి నిలబడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇలా ఎదురుగా వచ్చి నిలబడ్డావేంటి? అమ్మా నాకు నువ్వు నిజం చెప్పమ్మా. ఏంటి ఏ నిజం చెప్పాలి? అది కాదమ్మా, నువ్వు భూమిని కిడ్నాప్ చేసావు కదా అని అనగానే ఒక్కసారిగా షాకింగ్గా అలానే అపూర్వ చూస్తూ ఉంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? నేనెందుకు ఎవరినో కిడ్నాప్ చేస్తాను? నిజం చెప్పమ్మా, నువ్వు భూమిని కిడ్నాప్ చేసావు కదా? ఆ గెస్ట్ హౌస్లో, ఆ పాడుబడ్డ గెస్ట్ హౌస్లో ఆ రౌడీలు ఎందుకు ఉన్నారు? ఎందుకు నువ్వు ఆ ఆల్బమ్ బుక్ తీసుకొని రమ్మన్నావు? ఇదంతా చూస్తుంటే నువ్వు భూమిని ఏదో చేసావని అనిపిస్తుంది. నోరు మూస్తావా? చిన్న పిల్లవి చిన్న పిల్లలా ఉండు, అంతేకాని ఇలాంటి వాటికి నువ్వు రాకుండా ఉండడమే మంచిది అని అంటూ కోపంగా అపూర్వ అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఖచ్చితంగా అమ్మ తడబడుతుందంటే భూమిని అమ్మ నిజంగానే ఏదో చేసిందా అని అనుకుంటూ ఒక్కసారిగా నక్షత్ర షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక మరోవైపు మాత్రం రూమ్లోకి రాగానే, ఏంటి బావా నువ్వు నన్ను ప్రశ్నించావు? అపూర్వ అసలు ఈ నైట్ టైంలో బ్యూటీ పార్లర్స్ కూడా ఉంటాయా? ఏంటి బావా నువ్వు నన్ను మొదటిసారి ప్రశ్న అడుగుతున్నావా?
అది కాదు అపూర్వ, అలా అని కాదు, నువ్వెప్పుడూ ఇలా సడన్గా వెళ్ళలేదు కదా. ఏం లేదు బావా, ఇదిగో చూడు బావా, ఇక్కడ పులిపిరైంది, దీన్ని తొలగించుకోవాలని వెళ్ళాను. ఈ చిన్న విషయాలు కూడా నీకు చెప్తే ఎలా ఉంటుందని. అవునా అపూర్వ, సరేలే నువ్వు ఫ్రెష్ అప్ అవ్వు. సరే బావా అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. అపూర్వ, ఏంటి బావా, నిజంగా నువ్వు భూమిని ఏమీ చేయలేదు కదా? లేదంటే నువ్వు ఏదైనా చేశావని తెలిస్తే మాత్రం ఆ గగన్ నిన్ను చంపేస్తానని అన్నాడు. వాడు అన్నంత పని చేస్తాడు. బావా, నా మీద నీకు నమ్మకం ఉంది కదా? ఉందా అపూర్వ? సరే బావా, నేనిప్పుడే వస్తాను అని అంటూ వెంటనే శరత్చంద్ర క్రిందికి వెళ్తూ ఉంటే అప్పుడు వెంటనే డోర్ వేసుకుని అపూర్వ ఫోన్ చేస్తుంది. ఇక రౌడీ మాత్రం అలా భూమికి ముద్దు పెట్టబోతూ ఉన్న సమయంలో ఫోన్ మోగుతూ ఉంటుంది. అన్నా ఫోన్ వస్తుందన్నా. రేయ్ స్విచ్ ఆఫ్ చేయరా. స్విచ్ ఆఫ్ చేయడానికి ఇది బయట వాళ్ళది కాదన్నా, మేడం ఫోన్ చేస్తున్నారు. అప్పుడు వెంటనే ఎవర్రా అనే విధంగా అంటూ వెంటనే కాల్ని లిఫ్ట్ చేసి హలో రేయ్, భూమిని చంపమని చెప్పాను, భూమిని ఏమాత్రం చంపకండి, తనని జాగ్రత్తగా చూసుకోండి. ఏంటి మేడం ఒక్కసారిగా అలా మాట మార్చుతున్నారు? నేను చెప్పింది మీరు చెయ్యండ్రా అని అంటూ కాల్ని కట్ చేయగానే ఏమైందన్నా, మీరందరూ ముందు ఇక్కడ నుండి వెళ్ళండి. సరే అన్నా అని అంటూ అందరూ అక్కడి నుండి కూడా వెళ్తూ ఉంటారు. మరోవైపు మాత్రం గగన్ పాడుబడ్డ గెస్ట్ హౌస్లన్నీ కూడా తిరుగుతూ ఉంటాడు. అసలు ఎక్కడ కూడా కనిపించట్లేదు, భూమి ఎక్కడ ఉన్నట్టు అని మనసులో గగన్ అనుకుంటూ అలానే వెళ్తూ ఉంటాడు. మరోవైపు మాత్రం అమ్మ, ఈ నిజం నేను ఇంట్లో అందరికీ చెప్పాలని అనుకుంటున్నాను. ఏంటి నువ్వేం మాట్లాడుతున్నావు? నాకైనా నిజం చెప్పమ్మా, ఎందుకు నాకు నిజం చెప్పట్లేదు? అవును, నేను భూమిని కిడ్నాప్ చేశాను అని అనగానే నక్షత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మ, అలా చేయటం తప్పు కదా, అది నన్ను ఎంత నరకం చూపించింది, మీ నాన్నగారిని ఏం చేసిందో మర్చిపోయావా? ఇప్పుడు నువ్వు దాని గురించి ఆరాలు తీస్తూ మాట్లాడుతున్నావు. అది కాదమ్మా, అలా చేయటం తప్పు కదా అని అంటున్నాను. నేనేది చేసినా కరెక్ట్ అని నువ్వంటావు, కానీ ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు? అమ్మా, భూమిని మాత్రం జాగ్రత్తగా ఉండనివ్వమ్మా, నేను అలా అనట్లేదు, కిడ్నాప్ చేసావు కానీ చంపాలని మాత్రం చూడకమ్మా, ఆ పాపం నీకు చుట్టుకుంటుంది, నాకు తెలుసు, ముందు నువ్వు ఇక్కడ నుండి వెళ్ళు అని అనగానే వెంటనే నక్షత్ర అక్కడ నుండి వెళ్తూ ఉంటే అంతలో చెర్రీ మాత్రం అలానే చూస్తూ ఉంటాడు. ఏమైంది నక్షత్ర అలా ఉంది, అలా డల్గా అత్తయ్య రూమ్ నుండి ఎందుకు వస్తుంది? కొంపతీసి నిజం తెలిసి బాధగా దీనంగా వస్తుందా? ఇప్పుడు నేను ఏం అడిగినా కూడా ప్రమాదమే అని విధంగా అనుకుంటూ సైలెంట్గా చెర్రీ చూస్తూ ఉంటే మరోవైపు మాత్రం ఇక రౌడీ అలా భూమిని తాకబోతూ ఉంటాడు. ముద్దు పెట్టకబో ముద్దు పెట్టబోతూ ఉన్న సమయంలో వెంటనే గగన్ ఎంట్రీ ఇస్తాడు. తలుపులు బద్దలు కొట్టుకొని భూమి అలానే చూస్తూ ఉంటుంది. వెంటనే పరిగెత్తుకుంటూ గగన్ వెనకాల వెళ్ళి భూమి దాక్కుంటుంది. రేయ్ ఎవడివిరా నువ్వు? నేను భూమికి కావలసిన వాడినిరా అని అనగానే భూమి అలానే గగన్ని చూస్తూ ఉంటే ఇక రౌడీలు మాత్రం గగన్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. గగన్ రౌడీలను చెడామడా కొడుతూ ఉంటాడు.